హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. నేను మీ శైలజ. అందరూ బాగున్నారా అండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel అండి.
Audio Jungle.
మరి ఈరోజు వీడియో ఏంటి అని చెప్పేసి అనుకుంటున్నారా? ఏం లేదండి. ఈరోజు వీడియో అయితే ఆ సృష్టిని సృష్టించింది బ్రహ్మ అయితే బ్రహ్మను కూడా సృష్టించింది ఒక అమ్మ కదండి. మరి అటువంటి ఒక గొప్ప దేవతామూర్తి అయినటువంటి మాతృమూర్తి గురించి, అమ్మ గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు మాటల రూపంలోనూ మరి పాట రూపంలోనూ ఈ వీడియోలో మీతో పంచుకోబోతున్నానండి. మరి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే అమ్మని ఇష్టపడని వాళ్ళు ఎవ్వరూ ఉండరండి. అమ్మ అమ్మను మించిన దైవము ఉండదు అని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలుసు కదండి. కాబట్టి అమ్మ మన జీవితంలో ఎంతటి ఒక గొప్ప పాత్ర పోషిస్తుందో ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి ఈ వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తారని నేను ఆకాంక్షిస్తున్నానండి. మరి వీడియోలోకైతే వెళ్ళిపోదామా? మరి మనము మొదట పుట్టినప్పటి నుంచి మొదట చూసే వ్యక్తి అమ్మ అండి. మనకి మొదట మాట నేర్పేటటువంటి ఒక వ్యక్తి అమ్మ. మొదట అడుగులు నేర్పేటటువంటి వ్యక్తి అమ్మ. అంతెందుకండి, మనము పుట్టినప్పటి నుంచి మనము చివరి వరకు మన జీవితాంతము కూడా అమ్మ యొక్క ఆ ఆకాంక్ష, ఆ దీవెన అన్నీ కూడా మన మీద ఎల్లప్పుడూ ఉంటాయండి. అంత గొప్ప ఒక వరమండి ఆ దేవుడిచ్చిన వరము మనకు అమ్మ. ఎందుకంటే ఆ భగవంతుడు ఆ సృష్టించేటప్పుడు, ఆ జీవిని భూమి మీదకు పంపేటప్పుడు ఎంత జాగ్రత్తగా పంపుతాడో అంతే జాగ్రత్తగా ఈ శిశువును పెంచి పోషించడానికి ఒకరు అవసరమని ఆ దైవంతో సమానంగా ఉండేటటువంటి తల్లిని సృష్టించాడండి. ఆమె మాతృమూర్తి. మనము అమ్మ అని చెప్పేసి అంటాము. మన నోటి నుంచి మొదట వచ్చేటటువంటి పదము అమ్మ అండి. ఏది మన చిన్నతనములో మనము చేసే ప్రతి పనిని కూడా అంగుళము అంగుళము గమనించి ఆమె తన ప్రతి ఒక్క విషయములోనూ తల్లి పాత్ర మనకి ఎప్పుడూ ఉంటుందండి. ఎందుకంటే మామూలుగా ప్రతి ఒక్కరికి తెలుసు అమ్మ మనకి ఎంత చేస్తుందో, ఎంత ఆమె మన కోసము ఎంత తాపత్రయపడుతుందో. మామూలుగా ఒక తొమ్మిది నెలలు మోసి కని పెంచింది అని చెప్పేసి ఇలా మూడు మాటల్లో మనము చెప్పేస్తామండి. కానీ ఆ తల్లి ఆ బిడ్డకు జన్మనిచ్చే ఆ ప్రక్రియలో ఎన్ని కష్టాలు పడుతుందో, ఎన్ని అవరోధాలను అతిక్రమిస్తుందో, కానీ వాటన్నింటినీ కూడా ఆమె ఒక చీకిరి పుల్లను తీసి అలా పెట్టినప్పుడు అలా పెట్టినట్టు అవలీలగా ఆమె దాటేస్తుందండి. అదే అమ్మంటే. ఎందుకంటే ఒక ఒక్కసారి తన గర్భములో శిశువు ఏర్పడింది, తను ఒక బిడ్డకు జన్మనిస్తుంది అని చెప్పేసి ఆ తల్లికి తెలిసిన వెంటనే అప్పటి నుంచి కూడా ఆమె యొక్క ప్రతి ఆలోచన అంటే కంటికి ఒక కనురెప్ప ఎలా ఉండి కాపాడుతుందో, అంటే ఏదైనా ఒకటి సడన్గా మనకే తెలియకుండా మన కంటి వైపు వచ్చినప్పుడు వెంటనే మనకు తెలియకుండానే ఈ కనురెప్ప ఇలా పడిపోతుందండి. అంటే ఎంత జాగ్రత్తగా ఉంటే అంత జాగ్రత్తగా ఆ శిశువును మొదటి రోజు నుంచి ఆ బిడ్డ బయటకు అంటే మన భూమి మీద పడే వరకు ఆ తల్లి తీసుకునే జాగ్రత్తలు, అదేవిధంగా ఆమె ఎదుర్కొనే ఇబ్బందులు, ఇవన్నీ కూడా ఆ ఒక్క తల్లికే సాధ్యమండి. మామూలుగా ఫస్ట్ మూడు నెలలు చాలామందికి వాంతులు ఉంటాయి. ఆ వాంతులు గురించి పట్టించుకోదండి. తన బిడ్డ లోపల లక్షణంగా ఉన్నాడా అంటే ఆకలితో ఉన్నాడో ఏమో అని చెప్పేసి ప్రతి క్షణము తన బిడ్డ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఆ ఆరో ఏడో నెల వచ్చినప్పుడు పడుకోవడానికి ఇబ్బంది ఉన్నా కూడా తన బిడ్డ కదలికలను చూసుకుంటూ మురిసిపోతుందండి ఆ తల్లి. నిజంగా నా బిడ్డ చూడండి ఇక్కడ తంతున్నాడు, ఇక్కడ తంతున్నాడు అని చెప్పేసి అప్పటి వరకు తన పంచ ప్రాణాలు తన భర్త అయినప్పటికీ అప్పటి నుంచి ఇక నీ మీద కన్నా కూడా ఒక పర్సెంటు నా బిడ్డ మీదే నాకు ప్రేమ ఎక్కువ అని చెప్పేసి చెబుతుందండి. నిజంగా ఆ తల్లి ప్రేమ వర్ణాతీతం అండి. చెప్పడానికి మనకు మాటలు సరిపోవు. మనము ఎన్ని జన్మలు ఎత్తినా కూడా ఆ తల్లి రుణాన్ని తీర్చుకోలేమండి. ఎందుకంటే ఇప్పుడు ఏ తల్లి అయినా కూడా ఒక బిడ్డకు జన్మనిచ్చి కని పెంచి పోషించి ఆ అమ్మ ఆ అమ్మాయిని ఒక ఇంటిదాన్ని చేసినప్పుడు ఆ అమ్మాయి ఒక బిడ్డకు జన్మనించి తల్లి అయ్యి ఉంటుంది కదండి. అప్పుడు ఆ తల్లి విలువ చాలా బాగా అర్థమవుతుంది. అంటే ఎంతలా కష్టపడితే మా అమ్మ అంటే నేను ఇలా కష్టపడ్డాను, అప్పట్లో మా అమ్మ నన్ను ఎంత కష్టపడి చాకి పోషించి పెంచిందో అని చెప్పేసి ఆ తల్లి విలువ మనకి ఇంకా చాలా బాగా అర్థమవుతుందండి. అంటే ఎన్ని కష్టాలను అతిక్రమించి బిడ్డను జాగ్రత్తగా అంటే ఒక గాజు పలకలాగా తీసుకొని ఎక్కడ కింద పెడితే ఎక్కడ ఏమవుతుందో అన్నట్టు అంత భద్రంగా చూసుకుంటుందండి తల్లి. నిజంగా ప్రతి ఒక్కటి బిడ్డకు సంబంధించిన ప్రతి ఒక్కటి గమనిస్తుంది. ఎప్పుడు ఆకలేస్తుందో తెలిసేటటువంటి ఒక వ్యక్తి తల్లికే తెలుస్తుందండి. ఒక బిడ్డ ఆకలి, నా బిడ్డ ఆకలితో ఉన్నాడా, బెంగగా ఉన్నాడా, ఇంకేమైనా బాధతో ఉన్నాడా అని చెప్పేసి ప్రతి ఒక్కటి బిడ్డ చెప్పకపోయినా తల్లి గమనించగలుగుతుంది. అందుకే అంటారు కనిపించని దేవుడు అంటే కనిపించే దేవత అమ్మగా చెబుతారండి. నిజంగా భగవంతుడు మనకి ఇచ్చిన ఒక గొప్ప వరం అండి. మన జీవితంలో అమ్మను రీప్లేస్ చేసేటటువంటి ఒక పదమైతే ఇంకొకటి ఉండదండి. అది మీరు ఎక్కడైనా చూడండి, అమ్మ అమ్మేనండి. ఆమెను ఎవ్వరూ కూడా ఆమెకు నిజంగా ఎన్ని జన్మలెత్తినా కూడా ఆ తల్లి రుణాన్ని మనమైతే తీర్చుకోనే లేమండి నిజంగా. ఎందుకంటే ప్రతి ఒక్కరికి తెలుసు ఎంత కష్టపడితే ఆ శిశువు పెరిగి పెద్దయి ఒక వ్యక్తిలా, శక్తిలా, మహోన్నత వ్యక్తిలా ఎదుగుతాడో. ప్రతీదీ చిన్నప్పటి నుంచి నాయనా నువ్వు అటు వెళ్ళు, నాన్న నాయనా ఇది తప్పు, ఇది మంచి, ఇలా చెయ్యి, ఇలా ఉండు, ఇలా ఎదుగు. తను ఎన్ని రోజులు అంటే తను కడుపు కాల్చుకొని కూడా తన బిడ్డకు కడుపు నిండా పెట్టాలి అని చెప్పేసి ఇంకా తన గురించి ఇంకా ఆలోచన ఉండదండి. ఇక అప్పటి వరకు ఆమె అంతో ఇంతో ఆలోచనతో ఉన్న ఎప్పుడైతే తన బిడ్డ జ కడుపులో ఆ శిశువు అనేది ఏర్పడుతుందో అప్పటి నుంచి నా బిడ్డ ఇలా ఉండాలి, అలా ఉండాలి, నా బిడ్డని ఇలా పెంచుకోవాలంటే వారి వారి స్తోమతలకు సంబంధించి ఆ తల్లి అలా ఆలోచిస్తుంది. ప్రతీది ప్రతీది ఇంకా ఒకటి కాదండి, నా బిడ్డ ఇలా ఎదగాలి, చదువులో ఇలా ముందుకు వెళ్ళాలి, అలా మంచి పేరు తీసుకోవాలి, ఇలా ఎదగాలి, ప్రతీది నా బిడ్డ సంతోషంగా ఉండాలి. ఏది చేసినా ఆ తల్లి ఒక బిడ్డ సంతోషం కోసమే చేస్తుందండి. నాకు తెలిసినంత వరకు ఈ భూగర్భంలో ఒక కల్మషం లేనటువంటి, స్వార్థం లేనటువంటి ఒకే ఒక వ్యక్తి తల్లి మాత్రమేనండి. నిజంగా ఎటువంటి ఇది కోరుకోదండి. మనం ఏదైనా ఒక సహాయము చేస్తే వాళ్ళు తిరిగి చెయ్యలేదే అనేటటువంటి ఒక ఆలోచన లేకుండా ఏది చేసినా తను అన్నింటికీ చివరికి తన ప్రాణాలు కూడా సంతోషంగా వదలడానికి తన నా ఆయుష్ కూడా నా బిడ్డకు పోసి, దేవుడా నా బిడ్డను లక్షణంగా చూడు దేవుడా అని చెప్పేసి కోరుకునేటటువంటి ఒకే ఒక వ్యక్తి తల్లండి. ఆమె తొమ్మిది మాసాలు నవమాసాలు మోసి ఆ ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళేటప్పుడు ఆ ఆ నొప్పులు అనుభవిస్తుంది చూడండి. డెబ్బై రెండు ఎముకలు ఒక్కసారి విరిగితే వచ్చే నొప్పి అండి. ఆ నొప్పిని కూడా తట్టుకొని నా బిడ్డ క్షేమంగా బయటపడాలని కోరుకుంటుంది. నాకేమైనా పర్వాలేదు. మరి ఒక జన్మండి, జన్మెత్తుతుంది ఆ తల్లి, మరో జన్మ బిడ్డకు జన్మనిచ్చేటప్పుడు అలాంటి ఒక సందర్భంలో కూడా సంతోషంగా బిడ్డని కంటుందండి ఆ తల్లి. నిజంగా అటువంటి వాళ్ళు మనకి ఎవరండి? నిజంగా నిజంగా ఆ తల్లిని పూజిస్తే ఆ భగవంతుణ్ణి పూజించినట్టే చెబుతారండి. నిజంగా అంత అంత గొప్పదండి అమ్మ. నాకైతే మాటలు నాకు తెలిసినంతలో నేను చెప్పానండి. నాకైతే మాటలు చెప్పాలంటే, అమ్మ గురించి చెప్పాలంటే మనకు జీవితం సరిపోతుందా అండి? ఆమె రుణం తీర్చుకోవాలంటే ఏం చేసి రుణం తీర్చుకోవాలండి? నిజంగా ఆ తల్లి ఎప్పుడూ కూడా నా బిడ్డ నేను ఇలా చూశాను కదా, చేశాను కదా, నన్ను చాకాలా అని చెప్పేసి అనుకోదండి. ఎక్కడున్నా నా బిడ్డ నన్ను చూసినా చూడకపోయినా నా బిడ్డ లక్షణంగా ఉండాలి, నా బిడ్డ అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో పది మందికి ఆదర్శవంతంగా పది మందికి పెట్టే విధంగా ఒక చెడ్డ పేరు లేకుండా నా బి నా బిడ్డ ఒక గొప్ప వ్యక్తిలా ఎదగాలి అని చెప్పేసి ఒక నిండు మనసుతో కోరుకునేటటువంటి ఒకే ఒక వ్యక్తి మాతృమూర్తి అమ్మ అండి నిజంగా. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అమ్మని, అందుకే అమ్మని ఇష్టపడని వాళ్ళు ఉండరండి. అందుకే అమ్మ గురించి నేను మాటల్లోనే కాదండి, ఒక పాట కూడా మీకోసము పాడాను. నచ్చితే లైక్ చేయండి.
ఎవరు రాయగలరు అమ్మ అను మాట కన్న కమ్మని కావ్యం? ఎవరు పాడగలరు అమ్మ అనురాగం కన్న తీయని రాగం? అమ్మేగా అమ్మేగా తొలి పలుకు నేర్చుకున్న భాషకి, అమ్మేగా ఆది స్వరం ప్రాణమనే పాటకి. ఎవరు రాయగలరు అమ్మ అను మాట కన్న కమ్మని కావ్యం? ఎవరు పాడగలరు అమ్మ అనురాగం కన్న తీయని రాగం? అవతారమూర్తి అయినా అణువంతే పుడతాడు, అమ్మ పేగు పంచుకుని అంతవాడు అవుతాడు. అవతారమూర్తైన అణువంతే పుడతాడు, అమ్మ పేగు పంచుకుని అంతవాడు అవుతాడు. అమ్మేగా అమ్మేగా చిరునామా ఎంతటి ఘన చరితకి, అమ్మేగా కనగలదు అంత గొప్ప అమ్మని. ఎవరు రాయగలరు అమ్మ అను మాట కన్న కమ్మని కావ్యం? ఎవరు పాడగలరు అమ్మ అనురాగం కన్న తీయని రాగం? శ్రీరామ రక్ష అంటూ నీళ్లు పోసి పెంచింది. దీర్ఘాయురస్తు అంటూ నిత్యం దీవించింది. శ్రీరామ రక్ష అంటూ నీళ్లు పోసి పెంచింది. దీర్ఘాయురస్తు అంటూ నిత్యం దీవించింది. నూరేళ్ళు నూరేళ్ళు ఎదిగి బ్రతుకు అమ్మ చేతి నీళ్లతో, నడక నేర్చుకుంది బ్రతుకు అమ్మ చేతి వేళ్లతో. ఎవరు రాయగలరు అమ్మ అను మాట కన్న కమ్మని కావ్యం? ఎవరు పాడగలరు అమ్మ అనురాగం కన్న తీయని రాగం? అమ్మేగా అమ్మేగా తొలి పలుకు నేర్చుకున్న భాషకి, అమ్మేగా ఆది స్వరం ప్రాణమనే పాటకి. ఎవరు రాయగలరు అమ్మ అను మాట కన్న కమ్మని కావ్యం? ఎవరు పాడగలరు అమ్మ అనురాగం కన్న తీయని రాగం?
ఈ పాటని ఇష్టపడని వాళ్ళైతే ఎవ్వరూ ఉండరు కదండి. చూడండి, ఆ సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు అమ్మకి ఈ అక్షరాలతో అమృతాభిషేకం చేశారండి. ఎంత చక్కగా ఉంటుందో, ఆ అమ్మ గురించి ఎంత చక్కగా వర్ణించారో ఆయన. చక్రవర్తి గారు సాహిత్యం అందించారు. ఇది అమ్మ రాజీనామా చిత్రంలో అండి ఈ పాట. అంతేకాకుండా చిత్రామ్మ గానం చేశారండి. పాటని ఎంత చక్కగా పాడారో అమ్మ చిత్రగారికి నా పాదాభివందనాలండి. అంత చక్కగా పాడారు. ఆమె అంత ఇదిలో కాకపోయినా ఏదో నాకు తెలిసినంతలో పాడానండి. మరి అమ్మ గురించి నేను చెప్పిన వాక్యాలు మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. మరి మరి యొక్క వీడియోలో మిమ్మల్ని తప్పకుండా కలుస్తానండి. అంతవరకు సెలవు. ఓం నమో వెంకటేశాయ.